దేవుడా, ఓ మంచి దేవుడా, తిననీకి తిండినిచ్చినావు, మధ్యాహ్నం అన్నంలకు ఆలుగడ్డ కూరనిచ్చినావు, అంచుకు నంచుకోనీకి రెండు మిక్చర్ పొట్లాలు ఇచ్చినావు.
కొత్తిమీర కట్టేం కాదు. చి, ఆపు నీ ప్రార్థనలు నువ్వు.
అయ్యో కావేరి, నువ్వు కూడా మొక్కుకో, నీకు కూడా ఎంతో కొంత కనకరించి ఏదో ఒకటి ఇస్తాడు.
నాకేం అవసరం లేదు, ఉన్నదాంతో చాలు.
అయ్యో, ఇచ్చినప్పుడు తలుసుకుంటే తప్పేంది? కోటి రూపాయలు వచ్చినాయి, గా మాత్రం తలుసుకోవద్దా ఏంది పాపం గా అన్న?
ఓహో, నువ్వు మాట్లాడేది రాహుల్ సిప్లిగంజ్ కు రేవంత్ ఇచ్చిన కోటి రూపాయల పైసల గురించే కదా. అయినా అవి కళ్యాణ లక్ష్మి కిందికి ఇచ్చిండు అనుకోవచ్చు కదా. పాపం లగ్గానికి కలిసి చేసుకున్నాడట అన్న.
అవును పాపం, ఖర్చు పెట్టుకోనికి ఆయన తాన లేవు, సారు కరిగిపోయి ఇచ్చిండు. సరే, తెలంగాణ ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పైసలు ఎందుకు ఇస్తలేడు? మరి కోటి రూపాయలకు పెళ్లి ఖర్చు ఇయ్యనికి ఉన్నాయి గాని సార్తానా ఇయో నిరుపేద కుటుంబానికి పెళ్లికాయ ఖర్చుకు కళ్యాణ లక్ష్మి కింద పైసలు ఎందుకు ఇస్తలేడు మరి?
ఆ నిన్న జరిగిన గ్లోబల్ సమ్మిట్ ప్రోగ్రాంలా ఇక కోటి రూపాయల ఆర్థిక సాయం చేసిండు నాకు రేవంత్ అన్న అని రాహుల్ సిప్లిగంజ్ అన్న చెప్పుకొచ్చిండు కదా. ఇక ఆయన పెళ్లికి వాడుకున్నాడట వీటిని. మరి సరే మంచిదే సారు, ఆయన పెళ్లికి ఖర్చు అయ్యేటందుకు పైసలు ఇచ్చినావు, కానీ మరి ఈ కళ్యాణ లక్ష్మి ఇచ్చేటందుకు మీ దగ్గర పైసలు లేవా ఏంది? మరి తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలకు కూడా వాళ్ళ పెళ్లిలకు అన్న లెక్కల అరుసుకోవాలి కదా, ఒక పెద్దన్న లెక్కలే వాళ్ళ ఇంట్లో కళ్యాణ లక్ష్మి ఎందుకు ఇత్తలేవన్నట్టు సార్ మరి?